నాగిటి చాలల్ల నా.
సో ఫ్రెండ్స్, నాకు ఇది ఏమీ చేయడానికి వస్తలేదు, నాకే చేయడానికి వస్తలే అంటే మీరు వీళ్ళ పరిస్థితులను ఒకసారి ఊహించుకోండి, అంటే ఎంత కష్టపడుతున్నారో ఊహించుకోండి.
ఇట్రా.
మరి ఏంటంటే వీళ్ళకి డైలీ థౌజండ్ బీడీలు చేస్తేనే డైలీ టూ హండ్రెడ్ వస్తాయి అన్నమాట. సో చూడండి, ఈ తంబాకుని తీసుకొని ఇవి ఇందులో పెట్టి కట్టి ఒక బీడీని చేసే వరకు ఆల్మోస్ట్ టూ త్రీ మినిట్స్ పడుతుంది ఎవరికైనా. సో మీ కష్టాలు ఏంటి? మీకు ఎన్ని డబ్బులు వస్తున్నాయి రోజుకి ఇట్లా ఇవన్నీ చేస్తే?
ఇవన్నీ చేస్తే ఐదు వందలు చేస్తే వంద రూపాయలు పడతాయి. రేపు పదిహేడు దాకా, రేపు పదిహేడు దాకా వెయ్యి చేస్తే రెండు వందలు పడతాయి.
అవన్నీ
ఆ వెయ్యి చేసడానికి రెండు రోజులు పడుతుంది మాకు. రెండు రోజులు పడితే నడుము, కాళ్ళు, చేయిలు అన్నీ ఏడికాడికి గుంజుతాయి. దవాఖానలో పోతే తంబాకు పడది, దగ్గు వస్తుంది. ఇవన్నీ వేషాలు ఉన్నాయి. ఏడికాడికి గుంజుతున్నాయి. ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము? ఇంకో వేరే పని చూపెడతారా మరి ఎట్లా? ఈ పని అయితే నడతలేదు, ఈ పని చేయలేము మేము, చేయదలుచుకోలే ఇక.
రేటు
రేటు పెంచాలి, రేటు పెంచితేనే జర అట్లో ఇట్లో మేము చేయకున్నా కానీ మా కడుపులో పుట్టిన వాళ్ళు అన్నీ చేస్తారు కదా, మన కడుపులో పుట్టిన వాళ్ళు అన్నీ చేస్తారు జర.
పెంచము.
సో ఇప్పుడు మీకు ఎంత ఇస్తారు ఇప్పుడు మీకు నెల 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 రెండు వందలు.
మాకు రెండు వందలు ఇస్తారు రోజు. రెండు చేస్తే రెండు వందల పని,
ఓకే.
అంటే వంద రూపాయలు పడుతుంది.
వంద రూపాయలు పడుతుంది మమ్మీ, వందనే పడుతుంది మాకు. రేపు పదిహేడు దాకా వంద పడుతుంది. వందకు మాకు ఆ ఖర్చులన్నీ వెళ్తాయా?
ఓ మళ్ళీ ఆకులు కూడా తేవాలి కదా.
ఆకుదేవాలి, ఇది లాస్ అవుతుంది. అన్ని అన్ని కొనుక్కొచ్చి నింపాలి.
బయట పోతే
బయట పోతే రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు, మూడు వందలు ఇస్తారు, నాలుగు వందలు ఇస్తారు.
మూడు
వేరే పని అయితే ఇత్తులు పెట్టుడైతే నాలుగు వందలు ఇస్తారు, నాటే పోతే నాలుగు వందలు ఇస్తారు.
ఎండ పడతలేదు.
మాకు ఎండ పడతలేదు, రేటు లేదు.
ఇవి చేద్దామంటే రేటు లేదు.
ఇవి చేస్తామంటే రేటు లేదు, ఎట్లా ఏం చేస్తాము? ఏ మీరే చెప్పాలి ఇక.
అన్ని రోగాలు, క్యాన్సర్, తంబాకు క్యాన్సర్ వస్తుంది.
క్యాన్సర్ రాబట్టే వద్దని బట్టే డాక్టర్ దగ్గర పోతే మీరు చేయకుండా మనబట్టే మందులు రాసేయబట్టే ఇవన్నీ ఎట్లా చేస్తాం?
బిడి తంబాకు పడతలేదు.
సో మీరు ఆల్రెడీ విన్నారు కదా, ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడితే మాత్రం టూ హండ్రెడ్ రావు డైలీకి, అవి కూడా మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ బీడీలు చేస్తేనే హండ్రెడ్ రూపీస్ వస్తాయి. వీళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఎఫర్ట్స్ అన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ పెడితేనే వాళ్ళకి డైలీ టూ హండ్రెడ్ వస్తాయి. సో ఇప్పుడు ఇంకా ఏంటంటే వీళ్ళకి అంటే మనకి మూవీస్లో అయినా యాడ్స్లో అయినా టీవీస్లో అయినా smoking is injurious to health అని చూపిస్తారు, అందరికీ తెలిసిందే. సో స్మోకింగ్ తాగే వాళ్ళకి ఇంజూరియస్, కానీ చేసే వాళ్ళకి ఇంజూరియస్ ఎందుకు ఉండదు? వాళ్ళకి కూడా దీనివల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళకి ప్రభుత్వం నుండి ఏమేమి హెల్ప్ వస్తుందో అడిగి తెలుసుకుందాం. సో మీకు గవర్నమెంట్ నుండి ఏమైనా హెల్త్ కార్డు లేదా రేషన్ పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్ ఉంది, హెల్త్ కార్డ్స్కి దా ఏం లేదు.
లేదు మాకు, నాకైతే పింఛన్ లేదు, నాకైతే
ఏ పింఛన్ పింఛన్ ఒకటే వస్తుంది. ఈ హెల్త్ కార్డ్స్ అయితే ఏమి ఇస్తామన్నారు కానీ ఇయ్యలేదు, ఏది లేదు.
ఇయ్యలే.
అది కూడా కొంతమందికి వస్తుందా?
పింఛని నెంబర్ ఉన్న వాళ్ళకు అందరికి వస్తున్నాయి. పిఎఫ్ నెంబర్ అని మాకు ఉంటుంది ఒకటి, మాకు ప్రూఫ్, అది ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయి. హెల్త్ కార్డ్స్ అయితే ఏం లేవు.
మీకు ఏ- దీని రోజు చేస్తారు కదా, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
హెడ్ ఏక్ వస్తుంది, తలకాయ నొస్తుంది, తంబాకు వాసనకు, తంబాకు వాసన వస్తుంది.
ఇవన్నీ నొస్తున్నాయి కదా మమ్మీ, ఇదంతా బాడీ ఇదంతా ఎనుబొక్క అరిగింది కదా,
కూర్చొని కూర్చొని
ఆ, ఇట్లా ఉంది.
అరిగింది కదా, ఇట్లా కూర్చుంటాము, ఊరికే తిరుగుతాము ఇక.
ఊకే కూర్చొని కూర్చొని కొద్దిసేపు కొద్దిసేపు కూర్చోవాలి, కొద్దిసేపు చేసుడు,
కూర్చుంటే పోతే ఎట్లా ఇబ్బంది అవుతుంది, అన్ని
ఇబ్బందిగానే ఉందిగా.
రోజంతా కూర్చొని కూర్చొని
చేస్తే మస్తు ఇబ్బంది అవుతుంది. పని పోదామంటే ఎండ పడతలేదు, ఇవి వేస్తామంటే రేటు లేదు, ఇవి తంబాకు పడతలేదు, ఎట్లా బతుకుదాం మరి?
గవర్నమెంట్ మీకు ఏమన్నా చూసి ఏమన్నా చేస్తుందా మీకు?
మాకు ఏ ఏం వస్తలేదు గవర్నమెంట్ది, ఒక
ఏం చేస్తలేదు.
టీఆర్ఎస్ అంటే పాత గవర్నమెంట్ ఏం చేయలేదు,
ఏం చేస్తలేదు, ఒక పింఛన్ తప్ప మాకు ఏవి వస్తలేదు.
అది కూడా పింఛన్ ఎంత వస్తుంది?
ఇక
రెండు వేలు
రెండు వేలు
నాకు
ఎంత ఇబ్బంది అవుతుంది బిల్లు చేస్తే. ఒక మూడు వందలు ఉంటే ఏం కాపు మాకు,
ఇప్పుడు మీకు రెండు వందలు వస్తున్నాయి వేలు.
రెండు వందలు వస్తుంది, అటు నూట యాభై వచ్చు, ఇదే ఏం కాపు, అది సరిపోతలేవు మాకు.
రెండు వందలు వెయ్యి బయట
రెండు వందలు వస్తే అసలు సరిపోతలేవు మాకు.
మళ్ళీ ఆ ఖర్చులకు కూడా.
మళ్ళీ అవి ఇలా ఎండి కట్ అవుతాయి, తంబాకు కొనుక రావాలి, ఆ కొనుక రావాలి, అక్కడ పది పదిహేను వందలు కడిగేసుకుంటాడు, సగం అటు పోతాయి సగంకి వస్తాయి, చారణ పోతాయి బారణ మాకు వస్తాయి అనుకో.
ఐదు వేలు అయితే బట్టలు అయ్యారు మమ్మీ మాకు, అన్ని రోజులు కష్టపడితే.
పదిహేను వేలు చేయాలంటుర్రు, కానీ అయితే రేటు పెంచలేరు అంటారు, రేటు అయితే వేస్తలేరు. అట్లా రేటు పెంచితే పదిహేను వేలు ఎద్దుంటుంది, పదిహేను వేలు చేయాలంటే ఎంత కష్టం అవుతుంది మాకు.
సో మీకు మీరు ఎన్ని ఇయర్స్ నుండి బీడీలు చేస్తున్నారు?
దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది చేయబట్టి. నా పెళ్ళి నుంచి చేస్తున్నా, పెళ్లి కాక ముందు సుద్ధా చేస్తున్నా.
మీకు కూడా ఏమన్నా
అదే రేటు ఫస్ట్ యాభై రూపాయల నుంచి నువ్వు చేస్తున్నా నేను. యాభై అయింది, యాభై వంద రెండు వందలకు వచ్చింది. ఇప్పుడు నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి చేస్తే అంతే పెరుగుతుంది రేటు.
మూడు రూపాయలు మేము చేసినైతే మూడు రూపాయలు చొప్పున అప్పటి నుంచి చేస్తాను మేము.
ఇక రేట్ అయితే పెరుగుతలేదు. కనీసము మూడు వందలు చేస్తే బాగుండు. ఇక మేమే చేస్తాం లాస్ట్ బీడీలు, ఇక తర్వాత అయితే ఎవ్వరు చేయలేరు. ఇక ఇక మా వారికే లాస్ట్ అవుతుంది కావచ్చు. ఆరోగ్యం బాగుంటలేదు, క్యాన్సర్ వస్తుంది, ఇక అన్ని లేవు, నెత్తి నొప్పి, తలనొప్పి వస్తుంది. కనీసం రేటు పెంచినా కానీ ఐదు వందలు అన్నది అల్లాడుకుంటాం మెల్ల మెల్లగా.
ఎంత వస్తుంది ఇన్కమ్ ఇప్పుడు?
గదే రెండు వందలు వస్తున్నాయి,
వెయ్యి ఎత్తే రెండు వందలు.
వెయ్యి వేస్తే రెండు వందలు వస్తున్నాయి. ఆ వెయ్యి బీడికి మూడు వందలు పెంచితే జర మాకు ఇంట్లో సరిపోవు, సరిపోతాయి. అట్లా పెంచినా కానీ ఏం కాపోవు, అట్లా పెంచుతలేరు. మస్తు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో సుత ప్రాబ్లాలు బాగా వస్తున్నాయి. కొన్ని రోజులు అయితే బంద్ చేస్తాం ఇక, మాకు పడతల పడింది ఇక మాకు ఎందుకు ఇవి, ఇక మేమే లాస్ట్ బీడీలు చేసుడు, ఇక వేరే వాళ్ళు అయితే వేయరు ఈ రేటుకి అయితే. ఇక
ఇప్పుడు హెల్త్ సమస్యలు ఏమైనా వస్తున్నాయా?
వెళ్తే అంటే అదే క్యాన్సర్ వస్తుంది, తలనొప్పి, కాలు చేతులు నడుము నొప్పి, అన్ని బొక్కలు అరవడం, అన్ని అన్ని నొప్పులు ఉన్నాయి.
ఒక్కలు అరుగుతున్నాయి కదా సారు.
బీడీలు చేస్తే కూసుంటే అన్ని ఎక్కడ ఎక్కడ కాళ్ళు చేతులు అన్ని గుంజుతున్నాయి.
కాళ్ళ నొప్పులు, కూసుండి కూసుండి తంబాకు వాసన పడతలేదు,
నెత్తి నొప్పి, నడుము కాలు చేతులను
గుంజు.
మా అవతారం ఎట్లుంది చూడురని.
కనీసం రేటు పెంచమంటే ఒక సంవత్సరానికి ఒక పది రూపాయలు పెంచుతుర్రు. ఏకదమ్ ఒక యాభై వంద పెంచమంటే పెంచుతూనే లేరు.
పిల్లలు పక్క పంట కూర్చోబెట్టుకొని చేస్తున్నాం. పిల్లలు ఎంత ఏడుతుర్రు, మా గోస ఎంత.
వాసన పడతా.
సో వీళ్ళందరికీ ఇన్కమ్ అన్నమాట ఒక చైన్ సిస్టమ్ ద్వారా వస్తుంది. సో అక్కడ అందరూ ఏజెంట్స్ అవన్నీ వాళ్ళందరూ అందరు ఉండి కొద్ది కొద్దిగా వీళ్ళ అమౌంట్ తగ్గుతుంది, తగ్గి వీళ్ళకి వస్తుంది అనమాట. సో గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టాలని వీళ్ళు కోరుకుంటున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు two hundred daily two hundred వస్తుంది. సో దానికి ఖర్చులు ఈ ఆకులు అవన్నీ తేయడానికి సరిపోతుందని వీళ్ళు కొంచెం పెంచి త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ చేస్తే డైలీకి బాగుంటుందని వీళ్ళు కోరుకుంటున్నారు. మళ్ళీ దాని తర్వాత వీళ్ళకి డైలీ కూడా కూర్చొని కూర్చొని హెల్త్ ఇష్యూస్, మళ్ళీ స్మెల్ అంతా వస్తుంది. దానికోసం క్యాన్సర్ కూడా, హెడ్ ఏక్ అని డైలీ వస్తుంటారు. డైలీ రోజంతా ఇవన్నీ చేస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఎందుకు నాకే ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని వీడియో చేస్తున్నా, నాకే ఇప్పుడు స్మెల్తోని కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. సో వీళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకో. వీళ్ళకి మెయిన్గా హెల్త్ ఇష్యూస్ అవుతున్నాయి దీనివల్ల, రోజు కూర్చొని చేయడం వల్ల, కూర్చొని చేయడం వల్ల. వీళ్ళు వీళ్ళకి గవర్నమెంట్ నుండి ఏ హెల్ హెల్త్ కార్డ్స్ అవన్నీ లేవు. సో వీళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని గవర్నమెంట్ నుండి కోరుకుంటున్నాం. మళ్ళీ ఇంకా వీళ్ళకి పెన్షన్ అంటే ఇప్పుడు ఈ బీడీలకి ఎంత వస్తుందో అమౌంట్ దాన్ని కొంచెం పెంచాలని, త్రీ హండ్రెడ్కి చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు.